పత్తికొండ నియోజకవర్గం కృష్ణగిరి మండలంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట మాదాసి కురువ మాదరి కురువ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంకే వెంకప్ప ధర్నా చేస్తూ కులగణనలో మాదాసి కురువ కులాన్ని బదులుగా కురువ కుమారులుగా కులమార్పిడి జరుగుతుందని, కావున మాదాసి మాదారి కురువలుగా కులగణన చేయాలని తెలుపుతూ, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎరుకల చెరువు గ్రామ మాదాసి కురువ మాదారి కురువ కృష్ణ మహదేవయ్య, నరసింహుడు, Madhusekhar, Guruswamy, G Jayanna, Venkataramudu, K Venkatesh, K Sudhakar, K Ramudu, K Madileti, KP Venkatesh తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మదాసి కురువ మదారి కురువ ఎస్సీ జాబితాలో సీరియల్ నెంబర్ 31లో ఉన్నటువంటి ప్రకారంగా మా యొక్క కులగణన మదాసి కురువ మదారి కురువ ఎస్సీ జాబితాలో ఉన్న ప్రకారంగా కులగణన చేయాలని చెప్పి ఎంఆర్ఓ గారికి మా యొక్క విన్నపము. మాకు కాని కులాలు కురుబ కురుమ అని ఆ విధంగా సర్వే చేయకోకుండా మేము మా యొక్క కుల సమస్యను ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్గా ఒక లెటర్ రాసుకొని అర్జీ రాసి అర్జీ రూపంలో ఇచ్చి మా యొక్క కుల సమస్యను తెలియజేస్తున్నాము. దయచేసి ఎంఆర్ఓ గారు మా కులాన్ని మాదాసి కురువ మాదారి కురువ ఆ విధంగా కులగణనలో గవర్నమెంట్లో దాంట్లో కులగణనలో ఆ విధంగానే మాత్రమే కులగణన చేయాలి. కురుబ కురుమ అని మా కులాన్ని కులగణన చేయకుండా ఈ కృష్ణగిరి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మా కురువ అనే కులస్తులు ఎన్ని గ్రామాల్లో ఉన్నారో అన్ని గ్రామాల్లో ఆపేయాలని చెప్పి దయచేసి మేము కోరుచున్నాము. ఆ విధంగా ఆపకుండా కురుబ కురుమ అని ఎప్పుడైతే మాకు సర్వే చేస్తారో చేసినటువంటి మరుసటి రోజునే మేము ఇక్కడ ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందుకు లెటర్ ఇచ్చినాము కాబట్టి ఆ లెటర్లో ఇచ్చినటువంటి దాన్ని ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు అమలు చేయాలని చెప్పి మా యొక్క కోరిక. మా కులం అనేది మదాసి కురువ మదారి కురువ రాజ్యాంగంలో ఉన్నప్పటికీ కూడా కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా మా కులాన్ని వేరే కులంలో కుల మార్పిడి చేసి కురుబ్బా కురుమగా మార్చి సర్టిఫికెట్లు ఇచ్చి మా కులాన్ని ఇప్పటికే చాలా ఇబ్బందులు పాలు చేసినారు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రకారంగా ప్రభుత్వము కులగణన చేయమని చెప్పి మీకు ఆ విధంగా చేయమని చెప్పారు. కానీ ఇప్పుడు ఏదో ఎద్దులు, ఎంపగొడ్లు, గొర్రెలు ఇవన్నీ కూడా అడగడం అనేది సబబు కాదు. అవి దాంట్లో చూపించచ్చు, కానీ ఆ విధంగా సర్వే చేయమని చెప్పి చెప్పలేరు. కానీ కులగణన మాత్రమే గవర్నమెంట్ కలెక్టర్లు కానీ ఆర్డర్ ఇచ్చారు ఎంఆర్ఓ గారికి, కులగణన మాత్రమే సర్వే చేయాలి, మీ కులం ఏమి అని చెప్తే మా కులము చెప్పినటువంటి ప్రకారంగా మదాసి కురువ మదారి కురువ ఆ ప్రకారంగానే కులగణనలోకి పరిగణలోకి తీసుకోవాలని చెప్పి కోరుచున్నాము. ఈ కృష్ణగిరి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కురువ కులస్తులు ఏ గ్రామంలో ఉన్నారో ఎవరున్నా కూడా వాళ్ళకి తెలియనటువంటి వాళ్ళని అమాయకుల్ని బలిపశులు చేర్చి మా యొక్క కులాన్ని నాశనం చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ గారికి మేము వివరంగా తెలియజేస్తున్నాము. ఈ ప్రకారంగా మీరు వచ్చినాక ఈ లెటర్ తీసుకున్న తర్వాత దయచేసి ఎంఆర్ఓ గారు ఆ యొక్క కులగణని మా కులాన్ని కుర్బా కుర్మా అనే మార్పిడి చేయకోకుండా ఆపేయాలని చెప్పి కోరుతున్నాం. మీరు కావాలంటే కలెక్టర్ గారికి లెటర్ పెట్టండి, మాదాసి కురువ అయితే ఎంటర్ చేయించుకుంటాం, లేకుంటే లేదంటున్నారని ప్రతి గ్రామంలో బహిష్కరించాం. కొన్ని గ్రామాల్లో మదాసి కురువ మదారు కురువ ఎంటర్ చేస్తూ ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులగణన అనేది ఒకే విధంగానే ఉంటుంది. ఒక జిల్లాలో మదాసి కురువ ఎంటర్ చేసుకొని ఇంకో కులం ఇంకో దాంట్లో ఎంటర్ చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కులస్తుల్ని ఇబ్బంది పెట్టుకోకుండా, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మీ ఉద్యోగాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు మా కులాన్ని నష్టపెట్టడం వల్ల. కాబట్టి దయచేసి ఎంఆర్ఓ గారు అర్థం చేసుకొని మా కులాన్ని గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రకారంగానే మాదాసి కురువ మాదారి కురువ ఆ విధంగానే మా యొక్క కులాన్ని పరిగణలోకి తీసుకొని ఇంకా ఆ విధంగానే మా కులాన్ని సర్వే చేయమని చెప్పి వీళ్ళకు విఆర్ఓలకు కానీ పంచాయత్ సెక్రటరీలకు కానీ ఈ వాలంటీర్లకు కానీ ఆ విధంగా ఆదేశాలు ఇచ్చి ఈ యొక్క మా కులాన్ని కురుబ్బ కుర్మ అనేది ఆ విధంగా చేయకోకుండా ఆపేయాలని చెప్పి కోరుతున్నాము. అట్లు ఆపేయని పక్షాన మరుసటి రోజునే వచ్చి మేము ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి దీక్ష కూర్చుంటామని చెప్పి మా యొక్క సమస్యను తెలియజేస్తున్నాము.
జై మదాసి కురువా, జై మదారి కురువా, జై మదాసి కురువా,
జై జై మదాస్ కురువా, మాదాస్ కురువ సంఘం వర్ధిల్లాలి, మాదాస్ కురువల ఐక్యత
జై మదాస్ కురువా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
గవర్నమెంట్ లో ఉన్నటువంటి ప్రకారంగా కులగణన చేయాలి, చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
గవర్నమెంట్ ఉన్నటువంటి ప్రకారంగా మా యొక్క కులాన్ని మదాసి కురువ మదారు కురులోని కులగణన చేయాలి.
చేయాలి, చేయాలి.
అట్లు చేయని పక్షాన మేము ధర్నాలు దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సిద్ధంగా ఉన్నాం.
పోరాడతాం, పోరాడతాం, మాదాసి కురువ కుల పత్రాలు వచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
మాదాసి కురువ కుల సర్టిఫికెట్ సాధించేంత వరకు, మాదాసి కురువ కుల సర్టిఫికెట్ సాధించేంత వరకు పోరాడతాం, పోరాడతాం,
పోరాడతాం, పోరాడతాం.
జై మదాస్ కురువ, జై మదాస్ కురువ,
జై మదాస్ కురువా,
జై మదాస్ కురువా, జై జై మదాస్ కురువా.
జై మదాస్ కురువ,
అందులో నిన్న చెప్పినా కూడా వాళ్ళ రైతులను తెలకుండా కొన్ని చేసినారు. అదే విధంగానే అవి చేసిన వెనక్కి తీసుకోవాలని మేము మరి మరీ కోరుతున్నాము. అదే విధంగానే వాళ్ళకి తెలియదు కొంతమందికి, చాలామందికి అవి వెనక్కి తీసుకోవాలని మనం కోరుకుంటున్నాము.
మాదాస్ కురువనే చేయాలని
మాదాస్ కురువనే మాకు చేయాలి.
జై మాదాస్ కురువ, జై
జై మాదాస్ కురువా, జై మాదాస్ కురువా, జై జై మాదాస్ కురువా,
జై మాదాస్ కురువ. మాదాస్ కురువ సంఘం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
మళ్ళీ మళ్ళీ మాట్లాడు, అన్న సీనన్న.